హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో పాత నోట్లకు డిమాండ్ బాగా పెరిగింది. పాతకాలపు నోట్లుంటే వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకొస్తున్నారు. అయితే కొందరిలో పాతకాలపు నోట్లు, పాతకాలపు నాణాలు జమ చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే మీ వద్ద ఒక్క రూపాయి నోటుంటే మీరు కోటీశ్వరులు కావచ్చు. ప్రభుత్వం వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరానా ప్రకటిస్తుంది. అందులో పాత రూపాయి నోటు విలువ ఎంతో తెలుసా? 45,000. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేవలం రూపాయి నోటు మాత్రమే కాదు, పాత 10, 100, 500 రూపాయల నోట్లకు కూడా భారీ డిమాండ్ ఏర్పడుతుంది. ఇలా పాత నోట్ల బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించుకోవచ్చు. అలాంటి నోట్లను మీరు సంపాదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు. అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు. కానీ వాటిని ఆన్లైన్ కేంద్రాలలో వేలకు వేలు విక్రయిస్తున్నారు. ప్రజలకు భారీ మొత్తం చెల్లించి మరీ కొంటున్నారు. గవర్నర్ బీసీ రామారావు సంతకంతో ఉన్న 100 రూపాయల నోటును కాయిన్ బజార్లో 16,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. అంతేకాదు, 1957లో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక నోట్ల కట్ట 45,000 రూపాయలకు అమ్ముడవుతుంది. ఈ నోటు యొక్క సిరీస్ 123456గా ఉంది. అలాగే ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన 500 రూపాయల పాత నోటు ఆన్లైన్లో 1.55 లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ నోట్స్ క్రమ సంఖ్య 1616తో మొదలవుతుంది. అలాగే 701420 సీరియల్ నెంబర్తో ఉన్న పాత రూపాయి నోట్లు ఆన్లైన్లో 10,500 రూపాయలకు అమ్ముడవుతుంది. అంతేకాదు, ఎరుపు రంగులో ముద్రించిన 10 రూపాయల నోటును ఆన్లైన్ ప్లాట్ఫామ్లో 20,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. దీని క్రమ సంఖ్య 155863గా ఉంది. అయితే అఖిల భారత మీడియా నివేదిక ప్రకారం వెబ్సైట్ ఇటీవల ఇలాంటి పాతకాలపు నోట్లను అమ్మకానికి ప్రచారం చేస్తుంది. అయితే పాత నాణాలను, నోట్లను జమ చేసేందుకు చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఆంగ్ల కాలం నాటి నోట్లు, నాణాలను జమ చేస్తూ ఉంటారు. కొంతమంది స్వాతంత్ర్య కాలం నాటి పాత నోట్లను, నాణాలను జమ చేసేందుకు ఇష్టపడుతూ ఉంటారు. అందుకే సాధారణంగా వీటి కోసం ఎంతైనా చెల్లించేందుకు ముందుకొస్తూ ఉంటారు. అందుకే కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి పాత నోట్లు, పాత నాణాలను పొందడానికి భారీ మొత్తాన్ని చెల్లిస్తున్నారు. ఇలా పాతకాలపు నోట్ల బండిళ్లను భారీ మొత్తంలో విక్రయించవచ్చు. ఇలా ఒక రూపాయి నోట్ల కట్ట కానీ 10, 100 రూపాయల నోట్ల కట్టలు ఉన్నట్లయితే భారీగా సంపాదించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీ దగ్గర ఇలాంటి పాత కరెన్సీ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.